ఆకీజ్ పాక్ పాకీజ్ ఆక్, ఓవరాల్గా ఆక్ పాక్ కరేపాక్. Hello friends, good afternoon. ఇప్పుడు ఎగ్జాక్ట్గా 1 అయింది టైము. 1 అయింది కాబట్టి మన ఆచారం ప్రకారం ఇప్పుడు వెళ్ళి చికెన్ తేవాలి. చికెన్ తెచ్చి ఓ గుక్కెడు రసము, ఓ పిడికెడు చికెను వండి ఆడ పడేస్తే వాళ్ళు వేసుకుని తినేస్తారు. అందుకోసం ఇప్పుడు రాజపాలెం పోతున్నాం. ఏందో మా ఊర్లో బోల్డ్ అని కార్లు ఆగి చూపిస్తా ఉన్నాను. కార్ల మీద కార్లు, కార్ల మీద కార్లు భలే పోతున్నాయి. చూసారా ఎన్ని కార్లు ఆగినాయో?
గుడి చేస్తున్నా.
వామ్మో, ఏంది జెన్నీ ఈడ కార్లు ఇన్ని ఆగినాయి ఎందుకు? Something is fishy. Mutton కొట్టు మస్తాన్ని వెతుక్కుంటా వెళ్ళాలి ఇప్పుడు. 1 గంట అయింది, నాకు డౌటే. 1 గంట పైన అయింది. చికెన్ కొట్లు ఉంటాయో ఉండవో మాకు డౌటే. చూడాలి. ఇదిగో పొట్టోళ్ళ చేతి గొడుగిస్తే ఇదే తలకాయ నొప్పి. రాజపాలెం పోతున్నా కదా, కుదిరితే బస్సు వస్తే ఫ్రీ బస్సు ఎక్కుతా. ఇవాళ ట్రై చేస్తా బస్ కోసం.
ఈ రోజు నుంచి కాదు, నిన్న ఫ్రీ బస్.
నిన్నటి నుంచే, నిన్న మనం ఆడికి పోలేదు కదా, ఇప్పుడు రాజపాలెం వెళ్తున్నా కదా, సడన్గా బస్సు కానీ వచ్చింది అనుకో ఎక్కుతా ఫ్రీ బస్. ఎలా అబ్బా ఆధార్ కార్డు, నీ ఆధార్ కార్డు తేలా, ఈమె ఆధార్ కార్డు తేలా. సరే ఈసారి ట్రై చేస్తాను. యాక్చువల్గా నేను ఇక్కడ కొడవలూరుకి వచ్చి 1.5 ఇయర్ అవుతుంది. ఈ 1.5 ఇయర్లో మా బస్ స్టాండ్లో ఇంతమంది జనాన్ని ఎప్పుడు చూడలేదు నేను. నేను ఒక్కదాన్నే పిచ్చుగుంటలాగా ఉంటానన్నమాట. బట్ ఈరోజు చూస్తున్నా, ఎందుకంటే ఫ్రీ బస్ కదా,
ఆటో వస్తుందమ్మా. అమ్మ నువ్వు ఆటోనే
అది ఎక్కి వెళ్ళిపోతారు. అందుకని ఆటోలు వచ్చినా కూడా ఎవరు ఎక్కట్లేరు. నేను మాత్రం ఆటోలో వెళ్ళిపోతా.
నన్ను అనదు.
అప్పుడే బస్ స్టాండ్లో చూడండి ఎంతమంది ఆడోళ్ళు ఉన్నారు. ఆటోలు బాగా ఎక్కుతున్నారు ఆడోళ్ళు. ఆటోలు ఎక్కుతున్నారా బాగా, ఎక్కట్లేదా?
బస్సులు ఫ్రీగా పోతుంది ఆటోలు.
అదే కొడవలూరు బస్ స్టాండ్ లో ఎప్పుడు ఉండరు ఆడోళ్ళు. అలాంటిది ఈరోజు బోల్డ్ మంది ఆడోళ్ళు ఉన్నారు.
ఊళ్ళో మంది కాదు, ఆడే కాదు, ప్రతి బస్ స్టాండ్లో కొట్లు కొట్లు ఆటో ఆటో ఆపి ఎక్కమన్నా కూడా నాకు బస్సు పోయి అంటారు.
అదే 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 4 రోజులే లేదంతా.
ఆ?
ఆకీజ్ పాక్ పాకీజాక్, ఓవరాల్గా ఆక్ పాక్ కరేపాక్. మొత్తానికి రాజపాలెం వెళ్ళేసాను. ఓ హాఫ్ కిలో చికెన్ తెచ్చేసా, ఫ్రై చేసేసా, రసం పెట్టేసా, రైస్ వండేసా. వాళ్ళు తింటా ఉన్నారు. నాకు కూడా పిచ్చి ఆకలేస్తుంది, కానీ నాకు ఉత్త రసంతో తినలేను కదా. సో బీన్స్ ఫ్రై చేస్తున్నా, చూపిస్తా పదండి. వేడి వేడిగా రసం, వేడి వేడిగా చికెన్. ఇగో నేనైతే బీన్స్ ఇప్పుడే చేస్తున్నా, ఇంకా చేయలా. వేడి వేడిగా రైస్.
పోలీసులు అరెస్ట్ చేయలేదు కానీ ఫైన్ వేశారనమాట.
జెన్నీని ఇల్లు జిమ్మమన్నాం. ఆ ఇల్లు జిమ్మమన్నందుకు నా మీద కక్ష కట్టింది.
ఇంతటితో ఆగలేదు. అర్జెంటీనా ఫోటోగ్రాఫర్ జస్టిన్ బీబర్ ని ఫోటో తీసినందుకు తన బాడీ గార్డ్స్ ని పంపించి వెంటపడి మరీ కొట్టించాడు.
ఆల్రెడీ మన తిండిపోతురాజు ప్లేట్లో
ఆ తర్వాత 2014లో మియామి బీచ్ లో ఆల్కహాల్ అండ్ డ్రగ్స్ తీసుకుని లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేయటం వల్ల అరెస్ట్ అయ్యాడు.
సర్వ్ చేసేసుకున్నాడు. బెనీ గోపికల రెడీ అవ్వడానికి బొట్లు కావాలన్నాగా, ఇగో ఇవే, వీటి కోసమే నిన్నంతా వెతికాము, అవి దొరకలేదు. సో ఇప్పుడు రాజుపాలెం వెళ్ళాం కదా, సర్లే అంటే ఇంకెప్పటికైనా పనికొస్తాయి, పిల్ల రోజు బొట్టు పెట్టుకోవడానికి బాగుంటాయి కదా అని తెచ్చేసాను. అలాగే కోన్ షీట్స్ కూడా తెచ్చా, రెండు కోన్ కూడా తెచ్చా. జెన్నీకి పెడతా, కుదిరితే రెండు చేతులకి పెట్టేస్తా, సూపర్ ఉంటుంది. రేపు ఇట్లా వెళ్తుంది అనమాట, ఫ్లయింగ్ బర్డ్ లాగా ఆ రెండు చేతులు ఇట్లా అందరికి. ఇంకా రేపంతా ఇట్లానే ఉంటుంది జెన్ని పాప వ్యవహారం, చేతులు ఇట్లా ఎర్రెర్రగా. ఎక్స్ప్రెషన్ చూడండి. ఏ అబ్బా, అర్రెర్రెర్రె. Pak is Pak, Pak is ఆక్. నా లంచ్ కూడా రెడీ అయిపోయింది. బాగా ఆకలేస్తుంది. బీన్స్ ఫ్రై అలాగే రసం రైస్, ఈ రెండు కలిపి కుమ్మి కుదిపి కొట్టేయాలి పొట్టలోకి. నేను తింటా ఉంటాను. ఈ లోపల మీరు బ్లాగ్ అంతా చూసి చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Bye bye.